ఇరవై మూడోసారి ఆ, ఢిల్లీకి సీఎం రేవంత్. ఇంకా ఆ, మన లగెత్తు అన్నట్టుగా ఏమున్నా హైకమాండ్ పిలుస్తుంటే లగెత్తుడే అవుతుంది ముఖ్యమంత్రికి. ఎందుకనంటే సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం లేదు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరు ఆ, ముఖ్యమంత్రి ఉన్నా ఢిల్లీకి గులాంగిరి చేయాల్సిందే. అదే ప్రాంతీయ పార్టీ అయితే ఆ, ఆ, సర్వాధికారులు వాళ్ళే ఉంటే డెసిజన్ మేకింగ్ వాళ్ళకే ఉంటుంది. ఇక్కడ he is not decision making the person, he is the obey person. ఎందుకంటే పైనుంచి వచ్చిన ఆదేశాలను ఒబే చేసుడే తప్ప వాళ్ళ యొక్క విధేయత ప్రదర్శ ప్రదర్శించాలి. విధేయత లేకపోతే ఆ సీటు ఇంకొకరికి వెళ్ళిపోతుంది. కాబట్టి లగెత్తుడే ఉంటుంది. ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం రాత్రి ఢిల్లీకి వెళ్లారు. ఆయన మంగళవారం రాత్రి లేదా బుధవారం తిరిగి వస్తారని సమాచారం. వాస్తవానికి ఆయన షెడ్యూల్లో ఢిల్లీ పర్యటన లేదని తాజా పరిణామాల నేపథ్యంలో హడావిడిగా బయలుదేరినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆదివారం అస్వస్థ గురైన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను పరామర్శించేందుకు ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్లారని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఇక ముఖ్యమంత్రి వెళ్ళి పరామర్శించుతూనే జ్వరం తగ్గుతుంది, ఆ సమస్యలన్నీ తీరిపోతాయి.